హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to my channel. చూడండి, మా గార్డెన్లో మిద్దె తోటలో ఉన్నటువంటి జామ్ ఫ్రూట్ చూసారు కదా, ఎంత పెద్దగా ఉందో, చక్కగా పండిపోయిందండి. ఇదైతే చక్కగా ఒకవైపు దోరగా ఒకవైపు పచ్చగా ఉందన్నమాట. ఇది కూడా రెడీ అయిపోయింది. లోపల మీకు ఆ కాయలు కోసి చూపిస్తాను చూడండి. పిల్లలైతే ఇంట్రెస్ట్గా కోస్తున్నారు అనమాట. రోజు పిల్లలు నేను కలిసి పైన ఆ గార్డెన్లో మిద్దె తోటలో ఉన్నటువంటి చూసారుగా దానిమ్మకాయ కూడా చూసారు కదండి, ఎన్ని కాయలు కాసేదో. ఈ మధ్యకాలంలో కాపు సరిగా రావట్లేదండి. అందుకోసమే ఈ మధ్య కొంత ప్రత్యేకత దానికి చూపిస్తున్నాను. కొంచెం ఎక్కువగా కిచెన్ వేస్టేజ్ వేయడం వల్ల మళ్ళీ పూతొచ్చి కాయలు వస్తుందండి. చూసారు కదండి, పింక్ కలరు జామ్ ఫ్రూట్ అనమాట. ఇది మనకి పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఎంతో స్వీట్గా ఉంటుందండి. అసలు మనకి షుగర్ చూడండి ఎంత స్వీట్గా ఉంటుందో, బెల్లం ఎలా ఉంటుందో అలా ఉంటాయండి అసలు కాయలు. అసలు నాకు బాగా ఇష్టం అండి. అన్ని ఫ్రూట్స్లో కంటే ఈ జామ్ ఫ్రూట్ అంటే బాగా ఇష్టం. వంకాయలు చూడండి, మూడు రకాలన్నమాట. సార వంకాయలు, తెల్ల వంకాయలు, పక్కన ఉన్నది అదొక గ్రీన్ కలర్, అదొక రకం అనమాట. దొండకాయలు చూడండి, అది బాగా చిన్న పాదండి. అది అసలు చిన్న పాదుకి అసలు ఇంచుమించు కాయలు వస్తూనే ఉన్నాయన్నమాట. వచ్చినట్టు కూరలో వేసేస్తున్నామండి. పచ్చిమిర్చి కూడా ఇంకా వచ్చినాయి అనమాట. ఫస్ట్ హార్వెస్ట్ అనమాట ఇది. ఇప్పుడు ఈ సమ్మర్ స్టార్టింగ్లో వచ్చినటువంటి కాయలు ఇదిగోండి మళ్ళీ వచ్చేసినాయి అనమాట. మళ్ళీ హార్వెస్ట్ చేయాలి. తప్పకుండా మా మిద్దె తోటలో ఒక కాయ వచ్చినా, ఒక పాదు వచ్చినా, ఒక పాదు నుంచి ఒక కాయ వచ్చినా, అలా చక్కగా మంచి ఫ్రూట్ వచ్చినా ఎంత హ్యాపీ అండి. చక్కగా ఇంట్లోనే ఉంటూ చక్కగా మనకి gardening అనమాట. మిద్దె తోట gardening కింద మనకి ఉన్న ప్లేస్ ఎంతైతే ఉంటుందో దాన్ని బట్టి మనం ఇంట్రెస్ట్గా చేస్తే ఏదైనా మరి చేయొచ్చు కదండి. పుదీనా అండి, చిన్న కాడ గుచ్చానమాట. అసలు ఎంత విపరీతంగా పెరిగిపోయింది అది. ఇది వేరు ద్వారాగా వస్తుంది, మీకు తెలుసు కదండి. చక్క వేరు ద్వారాగా మొత్తం ఎక్కువ గుబురుగా వచ్చింది. పెద్ద పెద్ద కాళ్ళన్నీ కట్ చేసి ఆకంతా దూసేసుకుని చక్క ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడుకోవచ్చండి. ఇవి మళ్ళీ కాళ్ళన్నీ గుచ్చుకోవచ్చు అనమాట. అప్పుడు మళ్ళీ మనకి చిగుర్లు వస్తాయండి. తప్పకుండా నా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంట్లోనే ఉంటూ చక్కగా అంత హ్యాపీ అండి నిజంగా. ఒక చిన్న హార్వెస్ట్ చేసామనుకోండి ఎంతో హ్యాపీ అండి నిజంగా చెప్పాలంటే. మళ్ళీ నా స్టిచ్చింగ్ నేనే, నా బట్టలు నేనే కుట్టుకుంటాను అనమాట. బయటికి వెళ్ళే పని లేకుండా జిగ్జాగ్ అన్నీ ఉన్నాయి అనమాట నా మిషన్కి. నా బట్టలు నా బ్లౌజులు నేనే కుట్టుకుంటాను చక్కగా. ఎంతో హ్యాపీ నిజంగా. నాకు అసలు రానే రాదు, నేను కుట్టుకుంటున్నానా అంటే ఎంతో ఆశ్చర్యం, అదొక సంతోషం. తప్పకుండా నా వీడియోస్ చూస్తూ ఉండండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన మీకు అందరికీ కూడా ఎంతో thanks అండి. చూసారు కదండి పుదీనా, ఈ కాళ్ళన్నీ మళ్ళీ గుచ్చుకోవాలన్నమాట.
చిన్న చిన్న వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, 2 లీటర్లు ఉన్నటువంటి వాటర్ బాటిల్స్లోని చక్కగా ఒక్క చిన్న కాడ గుచ్చుకుంటే మనకి చక్క పుదీనా బాగా వస్తుందండి. ఇదిగోండి చింత చిగురు, అసలు నోరూరిపోతుంది కదండి. గార్డెన్లోని చింతగింజలు వేసినప్పుడు మొక్క మొలిచిందనమాట. దీన్ని కట్ చేసుకుంటూ ఉంటే చూడండి, ఇవి కట్ చేసిన దాని తర్వాత మళ్ళీ చిగుళ్ళు వచ్చినాయి. ఇవి చక్కగా కర్రీలో వేసుకోవచ్చు, చట్నీలో వేసుకోవచ్చు అనమాట. అసలు నేనైతే ఉత్తి తినేస్తాను, అంత ఇష్టం అనమాట. మరి తాతయ్య అమ్మమ్మల కాలంలోనైతే, నానమ్మలు అమ్మమ్మల కాలంలోనైతే ఈ చింత చిగురునంటండి జాడీల్లో పెట్టి కొద్దిగా మరి నీడ పట్టున దీన్ని ఎండబెట్టుకుని దీన్ని నిల్వ కింద దాచుకునేవారంటండి. మనకి పచ్చళ్ళు ఎలా దాచుకుంటామో మనం సంవత్సరానికి సరిపడగా, అలాగే చింత చిగురు దాచేవారంట. అసలు నిజంగా మా అమ్మ చెప్పిందనమాట, ఎంతో ఆశ్చర్యం అండి. ఎందుకంటే అది సమ్మర్లోనే చిగురు వస్తుంది కదండి, వర్షాకాలంలో వాడుకుంటాకంటండి. వర్షాకాలంలోని శీతాకాలంలోని చక్కగా దాన్ని ఆ దాచుకున్నటువంటి ఆకును కర్రీలో వేసుకునేవారంటండి. అసలు ఎంత హ్యాపీనెస్ అండి నిజంగా. ఎంతైనా తాతయ్యలు అమ్మమ్మలు నానమ్మల కాలం అసలు ఎంతో గొప్పదండి. చక్కగా మంచి ఆరోగ్యంగా ఉన్నారు. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. నేను మీకు కోసినటువంటి జామ పళ్ళు చూపించలేదని కదండి, నేను మర్చిపోయి మళ్ళీ ఆ వీడియో మళ్ళీ మీకు చూపిస్తున్నానండి. చూడండి కాయలు అలాగే టమాటాలండి, చక్కగా ఎంతో హ్యాపీగా ఉందండి.